Hi friends, once again welcome back to Andhra Bulls Learn to Earn YouTube channel. So నాకు తెలుసు మీరు అందరూ చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు, అందరూ ఇన్వెస్టర్స్ అందరూ కూడా మంచి రీజాయిస్లో ఉన్నారు కదండి. సో ఒక పాట ఉంది కదా, గాల్లో తేలినట్టుందే, ఆ మూడ్లో అందరూ ఉన్నారు అనిపిస్తుంది నాకు. కానీ ఏంటంటే మిమ్మల్ని కొంచెం okay so so real facts అంటే నిన్న మార్కెట్ మనం చూసిన తర్వాత Friday market twenty September two thousand nineteen market up move చూస్తే చాలా ఫీర్సింగ్ మూవ్ వచ్చింది కదండి. సో అంటే ఒక ఫైవ్ పర్సెంట్ పైన పెరగడం జరిగింది కదా మార్కెట్. మీరు చూస్తే కనుక SENSEX వచ్చి సుమారు రెండు వేల పాయింట్ల దాకా పెరిగింది. అదేవిధంగా NIFTY వచ్చి ఆరు వందల పాయింట్ల దాకా పెరిగింది. రెండు మార్కెట్ రెండు ఇండెక్స్లో కూడా కొంచెం తగ్గినాయి అనమాట ఆ రేంజ్లో. సో అంటే హ్యూజ్ గెయిన్ అనమాట అండి. సో మార్కెట్స్లో చాలా వండర్ఫుల్ గెయిన్ వచ్చింది. సో ఎప్పుడైతే జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ తర్వాత సో ఫైనాన్స్ మినిస్టర్ గారు వచ్చి సో కొన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చారు కదా, కొన్ని తాయిలాలు ఎప్పుడైతే ప్రకటించారో సో economy SLOW DOWN ఉందని చెప్పి మనం అందరూ అనుకుంటున్నాం కదండి. సో దానికి బూస్ట్ ఇవ్వడానికి చాలా వండర్ఫుల్, చాలా అద్భుతమైనటువంటి మంచి మెజర్స్ తీసుకోవడం జరిగింది కదా ఫ్రెండ్స్. సో అయితే దాని గురించి కొన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం అనమాట అండి. సో ఏమేమి మెజర్స్ తీసుకున్నారు, దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఎకానమీ మీద, సో మన షేర్ మార్కెట్ సంబంధించి మనం గోయింగ్ ఫార్వర్డ్ అంటే మనం ముందు ముందు ఏ విధంగా మనం డీల్ చేయాలి, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఉండాలని చెప్పి మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం అనమాట అండి. ఓకే అండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చి మీరు చూడొచ్చు అనమాట, కార్పొరేట్ ట్యాక్స్లు అన్నీ కూడా తగ్గించడం జరిగింది కదా. Twenty five point one seven percent around ఇప్పుడు మ్యాక్సిమం TAX కింద పెట్టడం జరిగింది అనమాట అండి. సో అంటే ట్వంటీ ఇప్పుడు దాకా థర్టీ థర్టీ ఫైవ్ అలా అంటే డిఫరెంట్ సెక్టర్ని బట్టి డిఫరెంట్ ఇండస్ట్రీని బట్టి రకరకాల ట్యాక్స్లు ఉన్నాయన్నమాట అండి. సో ఇప్పుడు మ్యాక్సిమం వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పడం, అంటే twenty two percent tax plus cess కొన్ని అవి కలిపి twenty five point one seven around వస్తుంది అనమాట అండి. సో అది మ్యాక్సిమం TAX కింద ఆల్రెడీ స్లాబ్ అని డిక్లేర్ చేయడం జరిగింది కదా ఫ్రెండ్స్. అయితే మీరు ఆల్రెడీ ఆ కంపెనీస్ ఏవైతే కొన్ని special category incentives exemptions use చేసుకోకపోతే ఈ బెనిఫిట్ అనమాట అండి. ఓకే, ఒకవేళ ఎవరైనా యూజ్ చేసుకుంటూ ఉంటుంటే సో అంటే లైక్ ఎస్సీజెడ్లో ఉన్నాయి కొన్ని కంపెనీలు, ఓకే అండి, స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఉంటే ఆ కంపెనీలకి కొన్ని TAX రాయితీలు ఉంటాయన్నమాట అండి. సో ఎవరైతే అవి యూజ్ చేసుకుంటారో వాళ్ళకి ఇది ఎఫెక్ట్ అవ్వదు అనమాట అండి. సో అయితే ఎస్సీజెడ్లో ఉన్న కంపెనీలకి ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కొంతకాలం అనేది ఆ రాయితీలు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. వన్స్ ఆ పీరియడ్ అయిపోతే సో ఈ న్యూ TAX స్లాబ్లోకి రావడం జరుగుతుంది అనమాట అండి. ఓకే అండి. సో ఈ న్యూస్ ఏంటంటే ఎవరైతే కార్పొరేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి బూస్ట్ ఇవ్వడానికి డెఫినెట్గా ఉపయోగపడుతుంది అనమాట. యానిమల్ స్పిరిట్స్ అంటారు అనమాట. అంటే మొత్తం వాతావరణం మన మూడ్ ఏదైతే ఉందో, అంటే ఇండస్ట్రియలిస్ట్ యొక్క మూడ్ ఏదైతే ఉందో కొంచెం SLO DOWN, ఈ రిసెషను కొంచెం స్లో, ఈ మూడ్ నుంచి కొంచెం బయటపడడానికి ఒక మంచి బూస్ట్ కింద TAX RATE కట్స్ అని డెఫినెట్గా ఒక మంచి పాయింట్ కింద మనం తీసుకోవాలన్నమాట అండి. నెక్స్ట్ రెండో పాయింట్ వచ్చి ఎవరైతే కొత్త కంపెనీలు కొత్తగా కంపెనీలు స్టార్ట్ అవుతున్నాయి అక్టోబర్లో స్టార్ట్ చేసి సో ట్వంటీ ట్వంటీ త్రీ లోపల ప్రొడక్షన్ కనుక వాళ్ళు స్టార్ట్ చేయగలిగితే వాళ్ళకి వచ్చి ఫిఫ్టీన్ పర్సెంట్ TAX అనమాట అండి. సో మీకు మిగతా సెస్ అన్ని కలిపి అరౌండ్ సెవెంటీన్ పర్సెంట్ TAX తోటి మీకు వాళ్ళు ఇండస్ట్రీని ప్రొడక్షన్ వాళ్ళు చేయొచ్చు అనమాట అండి. ఓకే అండి. సో ఇది ఒక మంచి పాయింట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు యాపిల్ అలాంటి కంపెనీలు సో ఇండియాలో రావడానికి వాళ్ళు ఆలోచి చూస్తున్నారు అనమాట అండి. సో ఇది వాళ్ళకి మంచి పరిణామం అనమాట అండి. సో దీనివల్ల ఏంటంటే ఒక సెకండ్ ప్రాబ్లం economy SLOWDOWN కి గల మెయిన్ REASON ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఏదైతే ఉందో, అంటే అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుందని మనం అనుకున్నాం కదా. సో ఎంప్లాయ్మెంట్లో రివైవ్ రావడానికి, అంటే ఎంప్లాయ్మెంట్ కొంచెం పెరగడానికి, ఓకే అండి. సో డెఫినెట్గా ఇది మంచి స్టెప్ అని మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనివల్ల కొత్త కొత్త కంపెనీలు వస్తాయన్నమాట. మీరు చూస్తే కనుక మొత్తం గ్లోబ్లో చూసుకుంటే కనుక ఇప్పటిదాకా మనం చాలా ఎక్కువ హై ట్యాక్స్లో ఉండేవాళ్ళు అనమాట when compare with other countries. So మిగతా కంట్రీస్తో మనం కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువ ట్యాక్స్లో ఉండేవాళ్ళు అనమాట అండి. సో ఇప్పుడు ఏంటంటే ఆ భర్తీ ఆ లోటు భర్తీ చేయడం జరిగిందనమాట అండి. సో ఇప్పుడు మనం కూడా మిగతా అన్ని కంట్రీస్ తోటి కంపీట్ చేయగలుగుతున్నాం అనమాట అండి. ఓకే అండి. సో TAX విషయంలో సో అందువల్ల ఎవరైతే కొత్తగా మార్కెట్స్ కొత్తగా కంపెనీస్ ఏవైతే మన మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో, ఇండియాలో బిజినెస్ ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి మంచి welcome చేసినట్టు అవుతుంది అనమాట అండి. సో మెయిన్ ఏంటంటే చాలా కాలంగా చాలామంది అనలిస్టులు అందరూ చెప్పేది అంటే ఇండియాకి చాలా మంచి ఛాన్స్ ఉంది, అది చాలా పోగొట్టుకుంటున్నాం, ఇప్పటికే డిలే అయిపోయిందని చెప్తున్నారు. ఏంటంటే so like America China trade war అవుతుంది కదండి, చాలా ఫైట్ చేసుకుంటూ ఉన్నారు కదండి కొంతకాలంగా, మీరు చూడొచ్చు అనమాట అండి. సో దానివల్ల ఏంటంటే చాలా కంపెనీలు చైనా నుంచి వెళ్ళిపోతున్నాయి అనమాట అండి. సో చాలా కంపెనీలు సో ట్రేడ్ వార్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు కానివ్వండి చైనాలో, సో చాలా కంపెనీలు అవుట్ ఆఫ్ చైనా వెళ్ళిపోతున్నాయి అనమాట అండి. సో సో ఇప్పుడు మనం TAX రేట్స్ కట్ చేయడం ద్వారా వాళ్ళందరూ కూడా మనకి ఇండియా రావడానికి ఆలోచించడానికి ఒక మంచి మనం అవకాశం ఇచ్చినట్టు అయిందనమాట అండి. So so better late than never. So ఒక రకంగా అనుకోవాలంటే సరైన టైంలోనే ఒక మంచి స్టెప్ తీసుకున్నారని మనం అనుకోవచ్చు అనమాట అండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా జిఎస్టీ రేట్స్ హోటల్స్ ఏవైతే ఉన్నాయో సో దాని మీద కూడా కొంత RATE ని బట్టి పెర్ నైట్ రూమ్ RATE తక్కువ ఉన్న వాటికి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంత ఉందన్నమాట అండి. సో దాన్ని జిఎస్టీ RATE తగ్గించడం జరిగిందనమాట అండి. సో అదేవిధంగా చిన్న చిన్న చాలా మిస్ అయిపోయినాయి ఈ ఫ్లోలో, చిన్న చిన్న ఫుడ్ ప్రోడక్ట్స్ కొన్ని డ్రై టామరిండ్ అలాంటి మీద జిఎస్టీ తీశారనమాట అండి. సో అలా చాలా చాలా రకాల అన్ని ఇన్సెంటివ్స్ ఇందులో రావడం జరిగిందనమాట అండి. సో ఓవరాల్గా ఏంటంటే ఎకానమీకి మంచి బూస్ట్ ఇవ్వడం జరిగిందనమాట అండి. సో డెఫినెట్గా ఏంటంటే సో అది చీరప్ చేసే మూమెంట్ కాబట్టి అందుకే షేర్ మార్కెట్స్ చాలా వండర్ఫుల్గా పెరిగినాయి అనమాట అండి. కానీ సో రియల్గా ఇక్కడ నుంచి markets డైరెక్షన్ ఏంటి, మార్కెట్లు ఇంకా పైకి వెళ్ళిపోతాయా? సో మార్కెట్లో NEW HIGH మళ్ళీ పన్నెండు వేలు లేదా పదిహేను వేలు ఆల్రెడీ కొంతమంది చెప్పారన్నమాట అండి. సో ఇమీడియట్గా మా ఒక twenty percent fifteen twenty percent market పెరిగిపోయే ఛాన్స్ ఉంది సో అని చెప్పి అందరూ చెప్పడం జరుగుతుంది కదండి. కానీ అది రియలా కాదా అనేది మనం learn to earn Andhra Bulls YouTube ఛానల్లో మీకు రియల్ ఫ్యాక్ట్స్ అనేవి మీరు చూడబోతున్నారు ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూపిస్తాను అనమాట అండి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చి ఈ మూవ్ వల్ల ఏంటంటే గవర్నమెంట్కి వచ్చే రెవెన్యూ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కదండి. సో గవర్నమెంట్కి వచ్చే TAX కలెక్షన్ ఎంత ఎఫెక్ట్ ఉంటుందంటే one point four five lakh crores అనమాట. అంటే సో ఇప్పుడు దాకా ఉన్న current account deficit ఏదైతే ఉందో అది మనకి త్రీ పాయింట్ ఫోర్ ఆ రేంజ్లో ఉందన్నమాట అండి. సో కొంతమంది అనలిస్టులు ఏం చెప్తున్నారంటే ఇది త్రీ పాయింట్ ఎయిట్కి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందని చెప్పి. అంటే సో current account deficit అంటే గవర్నమెంట్ స్పెండింగ్ గవర్నమెంట్కి వచ్చే ఆదాయంలో డిఫరెన్స్ ఆఫ్ ఇదిని current account deficit అంటా ఉన్నాం ఫ్రెండ్స్. సో అది పెరిగిపోయే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో దీన్ని మీట్ అవ్వడానికి ఏం చేస్తారు గవర్నమెంట్, ఆటోమేటిక్గా ఉన్నాయి కదండి పబ్లిక్ సెక్టర్ కంపెనీస్, బీపీసీఎల్ అమ్మేస్తాం, హెచ్పీసీఎల్ అమ్మేస్తాం, ఎయిర్ ఇండియా, సో రకరకాల అంటే ఆ లోటుని భర్తీ చేయడానికి కొంత సేల్ చేయడం కూడా డెఫినెట్గా స్కోప్ ఉందన్నమాట అండి. సో దాన్ని చేయడం ద్వారా భర్తీ చేస్తారన్నమాట అండి. So last month already R B I ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది కదా. సో ఇచ్చిన ఇన్సెంటివ్ ఇమీడియట్గా ఖర్చు రూపంలో ఆల్రెడీ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇమీడియట్గా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఎనీహో ఓవరాల్గా తీసుకుంటే మాత్రం లాంగ్ టర్మ్లో ఏంటంటే ఒక మంచి బెనిఫిట్ అనమాట అండి. సో లాంగ్ టర్మ్లో మన ఇండియాకి, సో ఇండియన్ ఇండస్ట్రీకి ప్లస్ ఇండియన్ యూత్కి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్కి ఇవన్నీ కూడా చాలా మంచి మెజర్స్ మీద అనుకోవచ్చు అనమాట అండి. సో బట్ షార్ట్ టర్మ్లో, సో అంటే గోయింగ్ ఫార్వర్డ్ అంటే ఇమీడియట్గా షార్ట్ టర్మ్లో చేంజెస్ ఎలా ఉంటాయి అంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఆ టైంకి మీరు చేంజెస్ ఎలా ఉంటాయి, సో మన ఎకానమీ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా షేర్ మార్కెట్లో చేంజెస్ ఏ విధంగా ఉంటాయి, షేర్ MARKET DIRECTION ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడబోతాం అండి. ఓకే అండి, సో ఇప్పుడు మనం ఈ చేంజెస్ ఏవైతే ఉన్నాయో చేంజెస్ యొక్క ఎఫెక్ట్ మన ఎకానమీ మీద ఏముంటుంది, ఎలాగ ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూడబోతాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్యాక్ట్స్ అంటే నిజాల్లో నేను మనం నిజాలు నిగ్గు తేల్చడం అంటారు కదండి, సో దానిలోకి వెళ్తాం అనమాట. ఓకే అండి, సో చూద్దాం మరి.
ఓకే ఫ్రెండ్స్, సో నిన్న మార్కెట్లో అంత అద్భుతంగా పెరగడం జరిగింది కదండి. సో ఆ మార్కెట్లో ఏంటంటే ఫైవ్ పర్సెంట్ దాకా ఆల్మోస్ట్ పెరగడం జరిగింది కదా. సో కానీ మన పోర్ట్ఫోలియోలో అంత పెరిగినాయండి, మన పోర్ట్ఫోలియో అన్ని స్టాక్స్ అంత పెరిగాయా? సో పెరగలేదు కదండి. సో దానికి REASON ఏంటో మనం ఇప్పుడు చూద్దామండి. సో నేను ఇక్కడ కొన్ని కంపెనీలు తీసుకోవడం జరిగింది అనమాట అండి. సో ఆ కంపెనీలో ఒక TAX రేట్స్ ఏ విధంగా ఉంటాయి నేను ఇక్కడ చూ చూపిస్తానండి మీకు. సో ఆ కంపెనీలో ఉదాహరణకి అజంతా ఫార్మా ఉందనుకోండి ఫ్రెండ్స్. సో అజంతా ఫార్మా అనేది దాని TAX RATE ఆల్రెడీ ఏంటంటే మీరు చూడొచ్చు అనమాట అండి. సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే బిలో ఉందన్నమాట. సో అందువల్ల ఏంటంటే షేర్ యొక్క ప్రైస్ పెరగలేదన్నమాట. సో అదేవిధంగా మీరు తీసుకుంటే టీసీఎస్ టీసీఎస్ కంపెనీ యొక్క tax rate already twenty five percent కంటే తక్కువ ఉందన్నమాట. సో అయితే మీకు డౌట్ రావచ్చు అనమాట. సో టీసీఎస్ కంపెనీ ఆల్రెడీ పెద్ద కంపెనీ కదా, దానికి ఇంత తక్కువ TAX RATE ఉందండి మీకు డౌట్ రావచ్చు. సో అయితే ఏంటంటే ఒకవేళ వీళ్ళ టీసీఎస్ ఆఫీసెస్ ఇవన్నీ కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్ ఎస్ఈజెడ్లో ఉంటే కనుక సో ఆల్రెడీ ఆల్రెడీ ఆ బెనిఫిట్స్ వాళ్ళు ఆల్రెడీ తీసుకుంటున్నారు అనమాట. సో అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఆ TAX రేట్స్ అనేవి తక్కువ ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఓకే అండి. సో నెక్స్ట్ కోల్ ఇండియా మీరు చూడొచ్చు అనమాట అండి. సో కోల్ ఇండియా లాంటి కంపెనీకి బెనిఫిట్ అవ్వాలన్నమాట అండి, ఎందుకంటే tax rates thirty thirty plus ఉన్నాయి కాబట్టి సో మీ కంపెనీకి TAX RATE ఆటోమేటిక్గా తగ్గుతుంది అనమాట అండి. Twenty five point one seven అయితే పర్సెంటేజ్ ఏదైతే ఉందో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రేంజ్లోకి ఇది రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంపార్టెంట్ మీరు చూస్తే కనుక నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్ప్లిట్ అయిన తర్వాత కూడా చాలా వండర్ఫుల్గా బాగా పెరగడం జరిగింది కదా. ఎందుకంటే బ్యాంక్స్కి చాలా అడ్వాంటేజ్ అనమాట. ఏదైతే బ్యాంక్స్ ఉన్నాయో సో బ్యాంక్స్ అన్నీ కూడా థర్టీ పర్సెంట్ అబౌవ్ రేట్లో ఉన్నాయన్నమాట అండి. సో అవన్నీ TAX రేట్స్ ఇప్పుడు తగ్గడం జరుగుతుంది కాబట్టి సో బ్యాంకులకి అడ్వాంటేజ్ అని మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే అండి. సో అయితే మీరు చూడొచ్చు అనమాట అండి, ఓన్లీ పెద్ద NIFTY మాత్రమే అంత పెరిగింది, NIFTY ఓ పెరిగింది తప్ప ఫైవ్ పర్సెంట్ మీరు చూస్తే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్లో మీకు అంత మీకు గ్రోత్ రాలేదు. నిన్న మార్కెట్లో అంత పెరగలేదు, మన షేర్లు అంత మన పోర్ట్ఫోలియోలో మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ ఉంటే కనుక అంత పెరగలేదు కదండి. ఎందుకంటే so already mid cap small cap అంటే నాలుగు వందల కోట్ల లోపల టర్న్ ఓవర్ ఉన్న కంపెనీస్కి ఆల్రెడీ బడ్జెట్లో ఫైనాన్స్ మినిస్టర్ గారు twenty five percent exemption tax అనేది ఆల్రెడీ డిక్లేర్ చేయడం జరిగింది అనమాట అండి. కానీ ఇప్పుడు డిక్లేర్ చేయడం జర వల్ల ఇప్పుడు అన్ని కంపెనీలకి డిక్లేర్ చేయరు, విత్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ టర్న్ ఓవర్తో సంబంధం లేకుండా. సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మ్యాక్సిమం RATE అన్నట్టుగా పెట్టడం జరిగింది కాబట్టి సో ఇప్పుడు లార్జ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో Nifty fifty next fifty companies ఏవైతే ఉన్నాయో అవి బెనిఫిట్ అయ్యాయి కాబట్టి అవి ఎక్కువగా పెరగడం జరిగింది అనమాట అండి. ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకో ఫ్యాక్ట్ చూద్దామండి. ఇక్కడ చూస్తే కనుక మీరు సో మనం ఏంటంటే ఆల్రెడీ నేను ఒక వీడియో చేయడం జరిగింది కదా friends. So how to calculate Nifty earnings అంటే NIFTY ఎర్నింగ్స్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అని చెప్పి నేను ఒక వీడియో చేయడం జరిగింది అనమాట అండి గతంలో. ఒకవేళ ఎవరైనా చూడ చూడ మిస్ అయితే కనుక నేను పైన కార్డ్ షేర్ చేస్తానండి, అది క్లిక్ చేయడం ద్వారా వీడియో చూడొచ్చు అనమాట. సో అయితే NIFTY ఎర్నింగ్స్ మనం క్యాలిక్యులేట్ చేయడానికి ఏం చేయాలంటే అండి, సో నేను ఏంటంటే మార్చి థర్టీ ఫస్ట్ని NIFTY యొక్క వాల్యూ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే అండి, ప్రతి సంవత్సరం రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు సంవత్సరాలు ఈ నాలుగు సంవత్సరాల్లో సో మార్చ్ థర్టీ ఫస్ట్ ఎండింగ్కి NIFTY యొక్క వాల్యూ ఎంత ఉంది, NIFTY పీఈ ఎంత ఉంది ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. ఓకే అండి. సో అయితే ఇప్పుడు ఏం చేశానంటే నేను ప్రైస్ డివైడెడ్ బై పీఈ చేశాను అనమాట అండి. అంటే ప్రైస్ని పీఈతో డివైడ్ చేస్తే మీకు ఎర్నింగ్స్ రావడం జరుగుతుంది అనమాట. ఓకే అండి. సో ఈ విధంగా ఎర్నింగ్స్ తీసుకుంటే కనుక మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. So earnings almost four hundred దగ్గరే ఉన్నాయి. గత మూడు సంవత్సరాల్లో తీసుకుంటే మీకు ఎర్నింగ్స్ ఏమీ పెరగలేదు అనమాట అండి. ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ దగ్గరే ఎర్నింగ్స్ అనేవి ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకే అండి. అందువల్ల ఏంటంటే మీకు ఎర్నింగ్స్ అలాగే ఉన్నాయి, కానీ మీకు ఏమైందండి ఎనిమిది వేల ఏడు వేల ఏడు వందల నుంచి ప పదకొండు వేల చిల్లర పన్నెండు వేలు కూడా NIFTY వెళ్ళిపోవడం జరిగిందనమాట అండి. సో NIFTY చాలా పెరిగిపోయింది, కానీ ఎర్నింగ్స్ అయితే కంపెనీస్ ఎర్నింగ్స్ ఏమో అంత పెరగలేదు అగ్రెసివ్గా. అందువల్ల మీరు చూస్తే కనుక పిఈ మాత్రమే పెరిగిందండి. ఓకే అండి. అంటే మన ఎమోషన్స్ మనం ఏమైతే బాగా పెరిగిపోతుంది ఇంకా పెరుగుతుంది పెరుగుతుందని చెప్పి ఎమోషన్స్ తోటి పెరిగింది తప్ప రియల్ ఎర్నింగ్స్ పెరగడం ద్వారా మార్కెట్ పెరగలేదు అనమాట అండి. ఓకే అండి. సో నెక్స్ట్ ఫిఫ్టీ మీరు చూస్తే కనుక నెక్స్ట్ ఫిఫ్టీ కంపెనీస్లో కూడా మీరు అదే ప్యాటర్న్ మీరు చూడొచ్చు అనమాట అండి. సో ఎర్నింగ్స్ తీసుకుంటే సో యాక్చువల్ ఇన్ఫ్యాక్ట్ తగ్గాయి అనమాట అండి. So earnings four years back earnings మీరు చూసుకుంటే నెక్స్ట్ ఫిఫ్టీ ఎర్నింగ్స్ బాగా తగ్గాయి అనమాట అండి. కానీ ఇండెక్స్ మాత్రం పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఎనిమిది వేలకి వెళ్ళిపోవడం జరిగింది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అందులో పిఈ డబుల్ అయిపోయిందండి. ఓకే అండి. సో అయితే పిఈ అంత పెరిగిపోవడం వల్ల మీరు క్లియర్గా మన ఇండెక్స్ అంత పెరిగింది, కానీ రియల్ ఎర్నింగ్స్ అయితే పెరగలేదు. అందువల్ల ఏంటంటే సో పడిపోవడానికి ఛాన్స్ ఖచ్చితంగా ఉందని నేను చెప్తాను అనమాట అండి. సో ఎందుకంటే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. సో ఉదాహరణ చూద్దామండి, ఒకవేళ NIFTY మళ్ళీ ఇప్పుడు ఈ TAX రేట్స్ కట్ చేయడం వల్ల పన్నెండు వేలకి వెళ్ళిపోతుందా మళ్ళీ, లేదా ఇక్కడ నుంచి పదిహేను వేలకి వెళ్ళిపోతుందా అని చెప్పి ఆల్రెడీ కొంతమంది చెప్పడం జరుగుతుంది కదండి. ఇప్పుడు అంతా న్యూస్ అంతా కొంచెం మనందరం మంచి హుషారుగా ఉన్నాం కాబట్టి న్యూస్ కూడా చాలా హుషారుగా రావడం జరుగుతుంది అనమాట. కానీ మీరు ఇక్కడ మన ఫ్యాక్ట్స్ నిజాలు తెలుసుకోవాలండి. సో నిజాల నిగ్గు తెలుద్దామని చెప్పి మనం ఇక్కడ చూద్దాం నిజాలు ఏంటో. ఓకే అండి. సో పన్నెండు వేలు దగ్గర ఒకవేళ NIFTY ఉందనుకుందామండి, పిఈ రేషియో ముప్పై అనుకుంటే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. పైన ఎర్నింగ్స్ ఫోర్ హండ్రెడ్ వచ్చింది కదా. ఓకే అండి. సో పిఈ ఆల్మోస్ట్ థర్టీకి వెళ్ళడం జరిగింది కదా ఆ టైంలో. సో ఒకవేళ ఇదే విధంగా ఎర్నింగ్స్ ఉన్నాయండి, కంపెనీస్ ఎర్నింగ్స్ పెరగలేదు అనుకుందాం, అంటే కంపెనీలో సేల్స్ పెరగలేదు, ఎర్నింగ్స్ పెరగలేదు, కానీ ట్యాక్స్లో వచ్చిన అడ్వాంటేజ్ వల్ల ఓకే అండి సో టెన్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది అనుకుందాం. ఇది కూడా చాలా రాంగ్ అనమాట. అందరూ ఏంటంటే టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చేస్తుందని చెప్తున్నారు అనమాట. ఓన్లీ ఆ కంపెనీ యొక్క ఇదిని బట్టి కంపెనీ ఏ TAX స్లాబ్లో ఉంది దాన్ని బేస్ చేసుకుని ఫైవ్ టు టెన్ పర్సెంట్ దాకా రావచ్చు అనమాట అండి. సో లెటర్స్ మనం మ్యాక్సిమం ఫిగర్ తీసుకుందాం friends. So ten percent advantage వచ్చింది అనుకుందాం అండి. సో అప్పుడు ఏంటంటే సో ఎర్నింగ్స్ ఏమవుతాయంటే మీకు ఫోర్ ఫార్టీ అవుతాయి అనమాట అండి. ఓకే అండి. సో ఉదాహరణకి ఒకవేళ NIFTY ట్వెల్వ్ థౌసండ్కి వెళ్ళింది అనుకుందాం మళ్ళీ. ఓకే అండి. సో ఇదే ఎర్నింగ్స్ కనుక ఓకే అండి, సో NIFTY కనుక వెళ్తే Twenty seven point three around అవుతుంది అనమాట. ఓకే అండి. సో అయితే మీరు ఇప్పుడు కూడా మీరు చూస్తే కనుక ఓవర్ వాల్యుయేషన్ అని చెప్తాను అనమాట అండి. P E anything above twenty five is over value అంటే సో కంపెనీస్ ఏంటంటే హై వాల్యూలో మీరు కొనడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే సో తొందరపడిపోయి అగ్రెసివ్గా మనం కొనాల్సిన అవసరం లేదనమాట అండి. ఓకే అండి. సో మీరు కొంచెం కంట్రోల్ చేసుకుని ఎమోషన్స్ని జాగ్రత్తగా ఉంటే కనుక మనం బెస్ట్ ప్రాఫిట్స్తో మనం తీసుకోవాలంటే కనుక కొంచెం మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలన్నమాట అండి. ఓకే అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కంపెనీస్ యొక్క ఇన్కమ్ స్టేట్మెంట్ చూద్దామంటే ఆల్రెడీ నేను ఒక ప్రీవియస్ వీడియోలో నేను చెప్పడం జరిగింది ఎలా ఉంటుంది అనేది. సో మళ్ళీ ఒకసారి నేను మీతో షేర్ చేస్తాను అనమాట. సో ఇన్కమ్ స్టేట్మెంట్లో మీరు తీసుకుంటే కనుక ఓకే అండి, కంపెనీ యొక్క సేల్స్ ఉంటుందండి. కంపెనీ సేల్స్లోంచి కాస్ట్ ఆఫ్ గూడ్స్ సోల్డ్ తీసేస్తే సో మిగిలింది వచ్చి మనకి గ్రాస్ ప్రాఫిట్ అనమాట ఫ్రెండ్స్. ఓకే అండి. గ్రాస్ ప్రాఫిట్ నుంచి మళ్ళీ ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ అదేవిధంగా డిప్రిసియేషన్ అమార్టైజేషన్ తీస్తే మీకు ఆపరేటింగ్ ప్రాఫిట్ రావడం జరుగుతుంది అనమాట అండి. దానిలోంచి ఇంట్రెస్ట్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే బడ్డెను ఇంట్రెస్ట్ తీసేగా ప్రాఫిట్ బిఫోర్ TAX అనమాట. సో తర్వాత దాంట్లోంచి TAX తీస్తే మిగిలిదే మనకి ప్యాట్ అనమాట అండి. ఓకే అండి. సో అయితే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఏదైనా కంపెనీ ఓకే అండి friends, so same sales growth లేదు, సేల్స్ ఏ విధంగా ఉన్నాయి అనుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి. సో అదే విధంగా ఉంటే కనుక సేల్స్ గ్రోత్ అదే విధంగా సేమ్ సేల్స్ లాస్ట్ ఇయర్ ఎంత వచ్చాయి అప్పుడు అంతే వచ్చాయి అనుకుంటే కనుక సో ఈ ట్యాక్స్లో వచ్చి ఫైవ్ టెన్ పర్సెంట్ అంటే వాళ్ళు అంతకుముందు కట్టి దానికంటే తక్కువ TAX కడుతున్నారు కాబట్టి ప్రాఫిట్ ఆఫ్టర్ TAX అనేది పెరగడం జరుగుతుంది అనమాట అండి. ఓకే అండి. సో ఆ విధంగా ఎర్నింగ్స్ పెరుగుతాయి ఫ్రెండ్స్. ఓకే అండి. ఆ విధంగా కంపెనీలు ఎర్నింగ్ పెరుగుతాయి అనమాట. అయితే ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కంపెనీలు ఎర్నింగ్ పెరుగుతుందో ఓకే అండి, సో ఎర్నింగ్స్ ఎప్పుడైతే పెరిగాయో ఓవరాల్గా పిఈ రేషియో అనేది తగ్గడం జరుగుతుంది అనమాట అండి. ఓకే అండి. సో ఎర్నింగ్స్ పెరగడం ద్వారా పిఈ రేషియో తగ్గితే అది హెల్దీ అనమాట అండి. సో అది మంచి వాల్యుయేషన్ అని చెప్పి చెప్తారనమాట. సో అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ economy స్లో డౌన్లో ఉంది అని క్లియర్గా చెప్తున్నారు కదండి. ఓకే అండి. సో ఆల్రెడీ స్లో డౌన్లో ఉంది, సేల్స్ తగ్గుతున్నాయి, మీరు చూడొచ్చు అనమాట. ఒక రెండు రోజుల్లో ఏం మారిపోతుంది, ఒక రోజులో ఒక రోజులో మారిపోతుంది కదండి. ఇది డెఫినెట్గా మంచి పరిణామాలు ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్కి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో మీకు మంచి బెనిఫిట్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట అండి. కానీ షార్ట్ టర్మ్కి ఇమీడియట్గా ఏవో అద్భుతాలు జరిగిపోవాలన్నమాట. సో ఆల్రెడీ సేల్స్ అంటే ఎస్పెషల్లీ ఈ క్వార్టర్ ఏదైతే ఉందో ఇప్పుడు మీకు అక్టోబర్ ఫిఫ్టీన్ నుంచి రిజల్ట్స్ రావడం జరుగుతుంది కదా, అప్పుడు మీరు చూడొచ్చు అనమాట అండి. సో అప్పుడు మీకు ఏంటంటే గత సెప్టెంబర్ లేక దాకా ఏమి సేల్స్ అద్భుతాలు జరగవు అనమాట అండి. మేబీ అక్టోబర్ నుంచి మళ్ళీ ఫెస్టివల్ సీజన్ వచ్చింది కాబట్టి కొంచెం డిమాండ్ పికప్ అయ్యి కొంచెం ఏదన్నా మళ్ళీ కన్జంప్షన్ పెరిగితే సో మళ్ళీ కొన్ని కంపెనీల యొక్క సేల్స్ పెరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట అండి. సో కానీ యాజ్ ఆఫ్ now ఏంటంటే సేల్స్ తగ్గే ఛాన్స్ ఉందన్నమాట. అయితే సేల్స్ ఆటోమేటిక్గా తగ్గితే ఏమవుతుందండి, సో కంపెనీ యొక్క ప్యాట్ ఆటోమేటిక్గా తగ్గుతుంది, ప్రాఫిట్ బిఫోర్ TAX తగ్గుతుంది. కానీ ఏంటంటే ఈ TAX కొంచెం తక్కువ TAX పే చేస్తున్నారు కాబట్టి సో ఆటోమేటిక్గా ఏమవుతుందండి, సో ప్యాట్ అనేది సేమ్ ఉంటుంది అనమాట. అంటే లెటర్సే ఏమి ఓకే అండి. సో పెరగలేదు తగ్గలేదు అంటే సో పిఈ సేమ్ పిఈ ఉంటుంది అనమాట. మార్కెట్ కూడా అక్కడే ఉంటుంది అనమాట, మార్కెట్ ఎక్కడికి వెళ్ళిపోదు అనమాట ఫ్రెండ్స్. ఓకే, కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. ఓకే, రెండో వేరే సినారియో చూద్దామండి. సో అయితే ఎప్పుడైతే ట్యాక్సులు తగ్గించారో ఓకే అండి, ఆ బెనిఫిట్స్ మన సేల్స్ పెంచుకోవాలి కదండి. సేల్స్ పెరగాలంటే ఏం చేస్తాయి కంపెనీలు, ఏదైతే TAX తగ్గించారో ఆ TAX బెనిఫిట్ని కస్టమర్స్కి ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట అండి. ఓకే అండి. సో ఎప్పుడైతే ఆ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేస్తారో అంటే ఏవైతే మన వస్తువులు కొంటున్నామో ఆ వస్తువుల యొక్క రేట్లు కొంచెం తగ్గాయి అనుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, వస్తువుల రేట్లు తగ్గడం ద్వారా సేల్స్ పెరిగాయి అనుకుందాం అండి. ఓకే అండి, సో అయితే సేల్స్ పెరిగాయి కానీ వస్తువుల రేట్లు తగ్గాయి కాబట్టి ఏమవుతుందండి, వాళ్ళకి వచ్చే ఆపరేటింగ్ ప్రాఫిట్ అనేది, ఖర్చులు మాత్రం అవే ఖర్చులు కదండి, ఆపరేటింగ్ ప్రాఫిట్ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, సో సేల్స్ పెరిగినా ఓకే అండి ప్రాఫిట్స్ తగ్గుతాయి అనమాట అండి. అంటే సేల్స్ బాగా ఎక్కువ పెరిగితే ఓకే అది బెనిఫిట్ తప్ప, కొంచెం పెరిగాయి అనుకోండి నామినల్గా వాళ్ళు డిస్కౌంట్ వేయడం ద్వారా పెరిగింది కాబట్టి వాళ్ళకి వచ్చి ప్రాఫిట్స్ తగ్గుతాయి. ఇప్పుడు TAX లో బెనిఫిట్ వచ్చింది కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే మళ్ళీ న్యూట్రల్ ఎఫెక్టే ఉంటుంది అనమాట అండి. ఓకే అండి, సో అందువల్ల ఏంటంటే ఇమీడియట్గా షార్ట్ టర్మ్లో సో సేల్స్ ఒకసారి పెరిగిపోయే ఛాన్స్ అయితే లేదనమాట అండి. సో ఎర్నింగ్స్ ఒకసారి పెరిగిపోయే ఛాన్సెస్ లేవన్నమాట. బట్ లాంగ్ టర్మ్లో మాత్రం డెఫినెట్గా మీకు మంచి ఎఫెక్ట్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఓకే అండి, సో నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక అసలు మరి సేల్స్ పెరగాలి, కన్జంప్షన్ పెరగాలంటే ఎలాగ మనం చూద్దామండి. ఓకే అండి, సో ఏం జరుగుతుంది, ఎందుకు కన్జంప్షన్ పెరగట్లేదంటే, సో కొంతమంది అనలిస్టులు చెప్పేది ఏంటంటే జిఎస్టీ డిమానిటైజేషన్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. జిఎస్టీ డిమానిటైజేషన్ తర్వాత, ఎస్పెషల్లీ డిమానిటైజేషన్ తర్వాత సిస్టంలో బ్లాక్ మనీ రొటేషన్ అనేది తగ్గిపోయిందని మనకు క్లియర్గా తెలుసు కదండి. ఓకే అండి, సో ఉదాహరణకు షాప్ ఉన్న డీలర్ ఒక ఆయన అనుకుందామండి. జిఎస్టీ తర్వాత ఆయనకి డిమానిటైజేషన్ తర్వాత ఎలా ఎఫెక్ట్ అయిందో చూద్దామండి. ఉదాహరణకు డీలర్ ఉంటే షాప్ కీపర్, మన ఇంటి మన బీచ్ చివర షాపులు ఉంటాయి కదండి. సో ఆ షాప్ కీపర్ ఒక ఆయన ఉంటారు. ఆయన ఏంటంటే ప్రతిరోజు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు టర్న్ ఓవర్ చేస్తాడు, కానీ TAX ఎంత కడతారో మనకు తెలుసు కదండి. సో కానీ ఒక ఎంప్లాయ్ ఉన్నారండి, ప్రతి రూపాయి అకౌంటబుల్ అవుతుందండి. ప్రతి రూపాయి మనం TAX మీరు ఫైల్ చేయాలి రిటర్న్స్. కానీ బిజినెస్లో ఏంటంటే షాప్ కీపర్స్ ఏంటంటే ఎంతకాలం ఏంటంటే మీరు చూడొచ్చు అనమాట. ఈవెన్ రోజుకు లక్ష రూపాయలు టర్న్ ఓవర్ చేసే వాళ్ళు కూడా ఎంత TAX కడుతున్నారో మన గ్యారంటీలో, ఎందుకంటే ప్రాపర్ బిల్లింగ్ ఇవన్నీ ఏమి లేవు కదండి ఇప్పుడు దాకా. కానీ అవన్నీ ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అవుతున్నాయండి, ఇవన్నీ కూడా సిస్టమేటిక్ అవుతున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్కి రెవెన్యూ కావాలి కదా ఫ్రెండ్స్. సో గవర్నమెంట్ రెవెన్యూ లేకపోతే సో మరి గవర్నమెంట్ స్పెండింగ్ ఎలా చేస్తారండి? రోడ్స్ కానీ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ రావాలంటే డెఫినెట్గా సో గవర్నమెంట్కి రెవెన్యూ కావాలి కాబట్టి వాళ్ళు ఇవన్నీ టైట్ చేస్తారు అన్నమాట. అయితే ఇప్పుడు దాకా ఉన్న డీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే వైట్ మనీ లేదండి, ఇప్పుడు దాకా వాళ్ళు అకౌంట్లో చూపించలేదు ఇప్పుడు కూడా. సో సడన్గా ఇప్పుడు జిఎస్టీ వచ్చాక వాళ్ళు అంత టర్న్ ఓవర్ ఎంత టర్న్ ఓవర్ చూపించాలంటే ఎంతకాలం మరి ప్రీవియస్గా మళ్ళీ బ్యాక్ ట్రాక్ చేస్తారని కొంత వీళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా సో ప్లస్ ఆ బ్లాక్ మనీతోటి ఎంతకాలం వీళ్ళు ప్రొడక్ట్స్ కొనడం జరిగింది అనమాట. రా మెటీరియల్ బ్లాక్ మనీతోటి వస్తువులు కొని ఆ మనీ రొటేషన్ జరుగుతూ ఉండేది అనమాట. అది ఎప్పుడైతే ఆగిందో సో వీళ్ళు పెట్టి ఆర్డర్స్ తగ్గింది అనమాట. అంటే డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి డీలర్స్ వాళ్ళు ప్లేస్ చేసి ఆర్డర్స్ తగ్గిపోయింది అనమాట. అందువల్ల చెప్తున్నారు కదా సెంటిమెంట్ అలాగా ఉంది, కన్జంప్షన్ తగ్గింది, ఆర్డర్స్ తగ్గాయి అంటారు కదా. సో దానికి ఇది ఒక REASON ఫ్రెండ్స్. ఓకే అండి, సో డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి డీలర్స్ ఆర్డర్స్ తగ్గిపోయినాయి అనమాట అండి. ఓకే అండి, సో అయితే డీలర్స్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటంటే జిఎస్టీలో మనం ఇప్పుడు లెటర్స్ పర్సనల్గా మనం చూద్దాం. ఇన్కమ్ TAX మీకు టీడీఎస్ కట్ అయింది బ్యాంక్లో ఎఫ్డీస్ మీద, మీరు రిటర్న్స్ ఫైల్ చేశారు, మళ్ళీ మీరు క్లెయిమ్ చేసుకుంటే మీకు తిరిగి ఇన్కమ్ TAX అది పే చేయడం జరుగుతుంది కదండి. సో మనకి రిఫండ్ అనేది జరుగుతుంది కదా. సో వీళ్ళకి అలాగే చాలామంది డిస్ట్రిబ్యూటర్స్కి ఏంటంటే జిఎస్టీ పేమెంట్స్ అనేవి గవర్నమెంట్ నుంచి లేట్ అవుతున్నాయి అనమాట. అంటే వాళ్ళకి మనీ అనేది సర్క్యులేషన్ మనీ ఫ్లో అనేది తగ్గిపోయింది అనమాట. అందువల్ల ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్ కూడా మనీ అనేది రావట్లేదండి. అంటే గవర్నమెంట్ ఆల్రెడీ ఈ పాయింట్ కూడా అడ్రస్ చేయడం జరిగిందనమాట, నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్. ఓకే అండి. సో ఆల్రెడీ ఇవి తొందరగా అవిలా మనం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదా. ఓకే అండి. సో ఇది కూడా ఒక ప్రాబ్లం అనమాట అండి. అయితే డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర డిస్ట్రిబ్యూటర్స్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో డిస్ట్రిబ్యూటర్స్కి ఈ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి ఎక్కువ ఆర్డర్స్ చేయట్లేదు అనమాట అండి. ఓకే అండి. సో అయితే మ్యానుఫ్యాక్చర్స్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే సేమ్ అనమాట, వాళ్ళకి కూడా జిఎస్టీ అనేది పేమెంట్స్ లేట్ అవుతున్నాయి అనమాట అండి. సో నెక్స్ట్ వచ్చి ఎన్బిఎఫ్సి ప్రాబ్లం అనమాట. అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్లో ఉన్నటువంటి ఈ సెక్టర్లో ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల వీళ్ళ మనీ ఫ్లో అనేది తగ్గిపోయిందండి. అంటే సో మనీ బారోయింగ్ అంటే ఈజీగా అప్పిచ్చే ఛాన్స్ తగ్గిపోవడం వల్ల వీళ్ళకి మనీ ఫ్లో అనేది రావట్లేదు కాబట్టి వీళ్ళు ఇంకా ఫాస్ట్గా ఎక్కువ ప్రోడక్ట్స్ తీసే ఛాన్స్ అనేది తగ్గిపోయింది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఇంకా ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది అనమాట అండి. ఓకే అండి. సో అయితే మీరు మార్కెట్లో ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను అనమాట అండి. సో మీరు ఎంత ఇంటెలిజెంట్ అనేది ఇంపార్టెంట్ కాదనమాట అండి, ఐక్యూ అంటాం కదా. సో మార్కెట్లో కావాల్సింది ఈక్యూ అనమాట, అంటే ఎమోషనల్ కోఎఫిషియంట్ అనమాట అండి. ఓకే అండి. అంటే మార్కెట్లో మీరు ఎమోషన్స్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకే అండి. సో ఇప్పుడు మార్కెట్ పెరిగే ట్వెల్వ్ థౌసండ్ అయిపోతాయి, లేదంటే ఇంకా ఫిఫ్టీన్ థౌసండ్ అయిపోతుంది అని చెప్పి ఇప్పుడు న్యూస్లో ఆల్రెడీ చాలా మంది చెప్పడం జరుగుతుంది అనమాట అండి. కానీ తొందరపడకండి ఫ్రెండ్స్. ఓకే అండి. సో కొంచెం ఎమోషనల్గా కంట్రోల్ ఉండాలన్నమాట అండి. సో అగ్రెసివ్గా వెళ్ళి ఛాన్స్ ఇంకా లేదనమాట అండి. అగ్రెసివ్ బయింగ్ చేయాల్సిన ఇంకా టైం లేదని నా ఒపీనియన్ అనమాట ఫ్రెండ్స్. ఓకే అండి. అయితే ఎవరైతే ఎస్ఐపిస్ కంటిన్యూ చేస్తారో వాళ్ళు మాత్రం కంటిన్యూ చేయాలండి, ఎస్ఐపిస్ ఆపకూడదు అనమాట అండి. మీరు వెనకాల చూడొచ్చు అనమాట, if you are waiting for the right time it is now ఉంది కదా వెనకాల కొటేషన్. అంటే మనం రైట్ టైం గురించి అలా వెయిట్ చేస్తూ ఉంటే మనం మిస్ అయిపోవచ్చు అనమాట. సో ఎస్ఐపిస్ ఉన్నాయంటే ఎప్పుడు కూడా సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు ఆపకూడదండి, ఎస్ఐపి ఆల్వేస్ కంటిన్యూ. కానీ మీరు ఒకేసారి లంసమ్స్ ఏదైనా ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించి వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే సో గ్లోబల్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైపోలేదండి, యాజిటీస్గా ఉన్నాయి, ఒక రోజులో ఏం మారిపోలేదు. ఓకే అండి. సో అందరూ మంచి ఎక్సైటింగ్గా ఉన్నారు కాబట్టి అగ్రెసివ్గా వెళ్ళి బయింగ్ చేస్తారేమో, నేను వెంటనే కొంచెం అలర్ట్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో గ్లోబల్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా అదే విధంగా ఉన్నాయన్నమాట అండి. సో ఆల్రెడీ న్యూస్లు రావడం జరుగుతుంది అనమాట అండి యూఎస్లో. ఓకే అండి. అదేవిధంగా యూరోప్ ఇవన్నీ కూడా SLOW DOWN ప్లస్ రెసిషన్ అనేవి సో ఆల్రెడీ ఉందని చెప్పి క్లియర్గా చెప్తున్నారు అనమాట అండి. సో ఇంకా చాలా కంట్రీస్ యూరోప్లో కంట్రీస్ కానివ్వండి. ఓకే అండి. సో అదేవిధంగా జర్మనీ ఇవన్నీ కూడా చాలా SLOW DOWN ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే కొంచెం ఆలోచించండి. సో ఎమోషనల్గా అవ్వకుండా వెంటనే అగ్రెసివ్ డెసిషన్ తీసుకోకుండా కొంచెం మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుని, okay friends. So valuation real valuation ఉన్న కంపెనీస్లోనే లాంగ్ టర్మ్కి బయింగ్ చేయాలి ఫ్రెండ్స్. అంటే అగ్రెసివ్గా వెళ్ళి ఇంకా మళ్ళీ మనకు అవకాశం రాదేమో, మార్కెట్ ఇంకా పైకి వెళ్ళిపోద్దేమో అని చెప్పి వెంటనే మీరు బయింగ్ చేయాల్సిన అవసరం లేదనమాట అండి. బట్ ఎస్ఐపీలు మాత్రం కంటిన్యూ చేయాలండి. ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చి ఇదంతా ఫండమెంటల్ జనరల్ అనమాట. అయితే టెక్నికల్గా కూడా చూద్దాం ఒకసారి. ఓకే అండి. NIFTY కరెంట్ పిఈ మీరు చూస్తే కనుక ట్వంటీ సెవెన్ పాయింట్ సెవెన్ అండి. అంటే NIFTY పిఈ ఇప్పుడు చాలా హైలో ఉందన్నమాట. Anything above twenty five is danger మనం అనుకుంటాం కదా, ట్వంటీ ఫైవ్ పైన అంతా కూడా ఇప్పుడు కూడా రిస్కీ అనమాట అండి. నెక్స్ట్ వచ్చి మీరు చూస్తే కనుక సో టెక్నికల్గా చూస్తే కనుక సో ఒక ఛానల్ ప్యాటర్న్ ఫామ్ అయిందనమాట NIFTY లో. అయితే ఈ ఛానల్ సపోర్ట్ దగ్గర నుంచి ఇంకా నెగిటివ్ ట్రెండ్ ఉంటుంది అనుకున్నాం, కానీ న్యూస్ వల్ల ఇమీడియట్గా ఏంటంటే ఛానల్ బ్రేక్అవుట్ అయ్యి సో ఇమీడియట్గా పెద్ద క్యాండిల్ ఫామ్ అవడం జరిగిందనమాట అండి ఫ్రెండ్స్. ఓకే అండి. సో అయితే టెక్నికల్ అనలిస్ట్ అందరూ చెప్తున్నారు అనమాట అండి. సో నెక్స్ట్ వచ్చి లెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర మళ్ళీ రెసిస్టెన్స్ వస్తుందని చెప్పి మార్కెట్లో చెప్పడం జరుగుతుంది అనమాట అండి. ఓకే అండి. సో మళ్ళీ లెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర రెసిస్టెన్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఈ విధంగా ఏంటంటే మీరు కొంచెం ఆలోచించి ఓకే అండి, సో వైజ్ డెసిషన్ తీసుకోవాలన్నమాట అండి. సో తొందరపాటుగా డెసిషన్ తీసుకోవద్దు ఫ్రెండ్స్. ఓకే అండి. సో అగ్రెసివ్ బయింగ్ చేయకండి. ఓకే అండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. ఓకే అండి. సో నచ్చినట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా మన Andhra Bulls learn to earn YouTube channel గురించి మీ బంధువులు మిత్రులు అందరికీ షేర్ చేయండి. ఓకే అండి. సో ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు ఎలాంటి మంచి ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోలు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే అండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. సో అదేవిధంగా మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి. So thank you very much. Bye bye.